అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా, సూపర్ సూపర్ సూపర్గా ఉన్నా. ఎందుకంటే మీరిచ్చిన ఆనందమే. సో ఈ ఆనందానికి కారణం ఏంటంటే ఎక్కడెక్కడ నుంచో కస్టమర్స్ మన దగ్గరికి వస్తున్నారు. సో మంచిగా తీసుకెళ్తున్నారు. అన్న, మీ దగ్గర తీసుకెళ్ళిన ఐటమ్ మంచిగా సేల్ అయింది, మంచిగా లాభం వచ్చిందని చెప్తున్నారు. సో ఆ ఒక్క మాట చాలు, ఆ ఒక్క మాట మాకు ఆనందాన్ని ఇస్తుందండి. సో ఈ రోజు కూడా ఎప్పటిలాగే మీకోసం మరొక స్పెషల్ వీడియో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఏ రోజు స్పెషల్ ఆ రోజే ఉంటుందండి. సో కా- చాలా మంది కస్టమర్స్ పాత వీడియోలో కూడా ఫొటోస్ పెడుతున్నారు. సో మన దగ్గర అయితే అప్డేట్ మారుతూనే ఉంటుంది. ఏ రోజు స్పెషల్ ఆ రోజే ఉంటుంది. చక్కగా ఏ రోజు చేసి ఆ రోజు ఇచ్చేస్తున్నారు, పట్టేసుకోండి. ఓకేనా? ఈ రోజు స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు కొత్తగా ఎవరైనా షాప్కి రావాలనుకుంటే అడ్రస్, మన అడ్రస్ ఎక్కడుంది? ఇది కంప్లీట్ గా సూరత్ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ ఏంటో చూసేద్దాం. సో ఈ రోజు ఫస్ట్ శారీస్ అండి, ఆర్ట్ గ్యాలరీ శారీస్ అంటారు వీటిని. కొత్త ఐటము, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. సో ఈ ఆర్ట్ గ్యాలరీ శారీస్ ఎలా వస్తున్నాయి? సో చూడండి, ఫస్ట్ వచ్చేసి సో కొత్త డిజైన్స్. ఏమంటే రెగ్యులర్గా అమ్మే డిజైన్స్ కోసం అయితే మా షాప్కి రావద్దు, రావాల్సిన అవసరం లేదు. కొత్త డిజైన్స్ కావాలా, కొత్త వెరైటీస్ కావాలా, రండి మా షాప్కి. సో ఇప్పుడు నేను మీకు అందిస్తున్నాను ఆర్ట్ గ్యాలరీ శారీస్ అంటారు వీటిని. సో శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఐటమ్స్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. రీసెలర్స్, అమ్ముకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఉంటుందండి మన షాప్. చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ గోల్డ్ ఫాయిల్తో ఉంటుంది, మళ్ళీ బాక్స్ టైప్ మొత్తం కూడా ఆర్ట్ గ్యాలరీ శారీస్ అంటారండి ఇవన్నీ కూడా. సో కొత్త వెరైటీస్ చెప్పే కదా, కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. అంతేకాకుండా మీరు చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ దొరికేస్తాయండి మీకు. బ్లౌజ్ మార్ష్మెల్లో బ్లౌజ్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ చెప్పే కదా, ఆర్ట్ గ్యాలరీ శారీస్. సో ఈ ఆర్ట్ గ్యాలరీ శారీస్ ఎలా ఉంటుంది, సో డిజైన్ అంతా మీరు ఒకసారి చూడండి. ఇంక శారీ అంతా కూడా కంప్లీట్ ఇలానే వస్తుందండి. డిజైన్ అంతా కూడా కంప్లీట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం చూడండి, జనరల్గా మీకు బుటీ వర్క్ ఏంటంటే చిన్నగా వస్తుంది, కానీ చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ బుటీ వర్క్, బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఆర్ట్ గ్యాలరీ శారీస్ నేను మీకు ఇస్తున్నాను ఒక super price, just three ninety nine rupees మాత్రమే. సో ఇప్పుడైతే మీరు కలర్స్ వాచ్ చేస్తున్నారండి. చూడండి, మంచి కలర్స్, మంచి వెరైటీస్, మంచి మోడల్స్ చూపిస్తున్నా మీకు అన్ని కూడా వీడియోలో. సో సూరత్ బాంబే డిస్కో స్టోర్ నుంచి ఏది వచ్చినా కూడా మీకు చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ క్యాటలాగ్లో వచ్చేసి ఇవి వచ్చేసి ఛాన్స్ ఐటమ్ అంటారు. ఛాన్స్ ఐటమ్ అంటే ఇంతకుముందు ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అమ్మిన శారీస్. సో ఒక్కొక్క క్యాటలాగ్లో డబుల్ కలర్ కూడా రావచ్చు, ఎందుకంటే ఇది ఛాన్స్ ఐటమ్. ఒక సూపర్ ప్రైస్ మనం అప్పుడప్పుడు పెడతాం కదా, లక్కీ ఛాన్స్ లక్కీ ఆఫర్ మీకోసం స్పెషల్గా ఇస్తున్నాం అని చెప్తా ఉంటాం కదా, అలాంటి ఆఫర్లో ఉన్న శారీస్ ఈసారి క్యాటలాగ్లో వస్తున్నాయి. సో ఒక కలర్ ఎక్స్ట్రా వచ్చినా మనం చేసేది ఏం లేదండి, ఎందుకంటే ఇది స్పెషల్ ఐటమ్ కింద ఇస్తున్నాం, స్పెషల్ ప్రైస్ కింద ఇస్తున్నాం. మెయిన్ చూడండి, ఇదైతే ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూడండి, జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ శారీస్ మీకోసం అందిస్తున్న స్పెషల్ ప్రైస్. చూడండి, ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫుల్ వర్క్ బ్లౌజ్ చూస్తున్నారుగా, మస్తు మస్తు మజా వచ్చే శారీస్ అన్ని ఇచ్చేస్తున్నాను. తొందరగా ఫాస్ట్గా పట్టేసుకోండి. మన డైలీ అప్డేట్స్ చూడాలంటే మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఒక చిన్న లింక్ ఇస్తా, అంటే మన వీడియోస్ డైలీ ఒకవేళ యూట్యూబ్లో మిస్ అయినా ఆ లింక్ క్లిక్ చేస్తే వీడియో ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ఎక్కడ దొరికింది? మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకోండి. మన సూరత్ గ్రూప్లో మీరు జాయిన్ అయిపోతారు. డైలీ అప్డేట్స్ వస్తే చూసుకోవచ్చు. ఓకేనా? సో స్పెషల్గా ఈ ఐటమ్ ఇస్తున్న ప్రైస్ ఇది త్రీ నైంటీ నైన్, దాని మీద ఉన్న రేటు కదా, ఇంకా తగ్గిద్దండి, మీకు త్రీ ఎయిటీ నైన్ పడుతుంది. ఓకేనా? జస్ట్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చాలా చాలా స్పెషల్ ఐటమ్. ఈ ఆర్ట్ గ్యాలరీ శారీస్ మాత్రం మిస్ చేసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ బాగా మార్కెట్లో హల్చల్ చేస్తున్న ఐటమ్ ఏంది? మార్ష్మెల్లో. సో ప్రతి ఒక్కళ్ళు వీడియోలో మార్ష్మెల్లో చీర, మార్ష్మెల్లో ఏ చీర వేసినా మార్ష్మెల్లో చీర, మార్ష్మెల్లో చీర. ఎందుకంటే కొంచెం ట్రెండీగా నడుస్తుంది. మరి ఒరిజినల్ మార్ష్మెల్లో చీర ఎక్కడుంది, ఎంత రేట్లో దొరుకుతుంది, ఏం డిజైన్స్లో దొరుకుతుంది, సో అదొకసారి మనం లుక్ చేద్దాం. ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తుంది ఒరిజినల్ మార్ష్మెల్లో. అందులో మళ్ళీ మీకు సూపర్ హిట్ బాందిని డిజైన్తో. అసలు బాందిని డిజైన్కి ఎంత డిమాండ్ ఉందో మీ అందరికీ తెలిసిందే. సో దాని మీద మార్ష్మెల్లో క్లాత్లో వస్తే ఇంకా డిమాండ్ వస్తుంది కదా. చూడండి, ఇది వచ్చేసి మార్ష్మెల్లో బాందిని ఐటమ్. ఇది ఒరిజినల్ క్లాత్ అండి. ఇది ఒరిజినల్ క్లాత్ అని ఎలా తెలుస్తుంది మీకు? సో ఇక్కడికి వచ్చి క్లాత్ పట్టుకుంటే తెలుస్తుంది. ఓ పని చేయండి, బుక్ చేసుకోవద్దు, షాపుకు రండి. చక్కగా షాప్కి వచ్చి మీ చేత్తో షాప్కి వచ్చి మీ చేత్తో చీరను పట్టుకొని మెత్తగా ఉందా లేదా, చక్కగా ఉందా లేదా అని చూసుకొని కొనుక్కోండి. ఓకేనా? సరే, అంటే మన షాప్ గురించి తెలిసిన వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు, వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. మీరు కొత్తగా చూస్తున్నారా పర్వాలేదు, దూరంగా ఉన్నారా పర్వాలేదు, కొంచెం టైం తీసుకోండి, షాప్కు రండి, క్లాత్ చూడండి, డిజైన్ చూడండి, అప్పుడు కొనుక్కోండి. ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దు. నేనే చెప్తున్నా కదా, ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దు. షాప్కు రండి, విజిట్ చేయండి. దూరం ఉన్నా దగ్గర ఉన్నా ఇది సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. ఫుల్ అంటే ఫుల్గా ఉంటుంది బిజినెస్. అస్సలు భయపడద్దు, కంగారు పడద్దు, మంచిగా జరిగిద్ది ఈ రెండు నెలల సీజన్. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని మోడల్స్ చూసుకోండి, మీకు నచ్చినవి కొనుక్కోండి. ఒకవేళ దూరంగా ఉన్నా రాలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా నమ్మకంతో కొనుక్కోండి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మన డైలీ కస్టమర్స్కి, రెగ్యులర్ కస్టమర్స్కి చెప్తున్నాను, వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, దూరంగా ఉండి రాలేకపోతే మాత్రం ఆన్లైన్లో పెట్టుకోండి. కొత్త కస్టమర్స్ మాత్రం షాప్కే రండి, షాప్కి వచ్చి చూసి కొనుక్కోండి. ఎందుకంటే షాప్కి వస్తేనే బెటర్. ఎందుకంటే ఈ క్లాత్ వాల్యూ తెలుస్తుంది, క్లాత్ చూడగలుగుతారు. ఇది పళ్ళు అండి. ఎందుకంటే ఇదే కాదండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జస్ట్ మేము మహా చూపిస్తే వీడియోలో రోజుకు ఐదారు డిజైన్స్ చూపిస్తాం. వెనకాల ఫుల్ క్యాటలాగ్స్, మళ్ళీ క్యాటలాగ్స్ ఓపెన్ చేస్తున్నారు. డైలీ వేర్ శారీస్ అంటే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, catalogues, daily wear saris hundred rupees నుంచి స్టార్టింగ్. ఇక్కత్ కాటన్, పోచంపల్లి కాటన్. కాటన్లో అయితే మీకు ఏ షాప్లో సూరత్ కానీ ఏ షాప్లో అయినా కానీ మీకు దొరకని డిజైన్స్, దొరకని వెరైటీస్ దగ్గర దగ్గర పదిహేను ఇరవై డిజైన్లు ఇస్తా, ఇరవై మోడల్స్, రకరకాల వెరైటీస్. అన్ని పేర్లు చెప్పాలంటే ఇంత పెద్ద లిస్ట్ అయిపోతుంది. లంగావన్ సెట్స్, పట్టు లంగావన్ సెట్స్, జిమ్మిచ్చు లంగావన్ సెట్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ వచ్చేసి ఆ, లుంగీలు, లుంగీల్లో రకాలు, నైటీలు, triple X L nighty, double X L nighty, full hands nighty, half hands nighty, work nighty, tops, leggings, inner wears. చూసారా ఎంత లిస్ట్ ఉందో? ఇన్ని లిస్ట్ ఉంటుంది అనమాట. సో అందుకని స్టోర్ విజిట్ చేయండి ఖచ్చితంగా. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, మీకు అన్ని ఒకే చోట దొరుకుతాయి. ఒక్కొక్క ఐటమ్ కోసం కూడా మళ్ళీ మీరు ఒక్కొక్క చోటకి పరిగెత్తాల్సిన అవసరం లేదు. అన్ని ఒకే చోట దొరికే చోటు సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయిందండి. Surat Bombay discount store, city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీకు అందిస్తున్నాను. చాలా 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 కొత్త కొత్త లేటెస్ట్ ఐటమ్స్ కొత్తగా తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొత్త డిజైన్స్ ఇచ్చేస్తున్నాను, పట్టేసుకోండి తొందరగా. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న price just four thirty nine rupees మాత్రమే. కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఒరిజినల్ మార్ష్ మెల్లో, ఇది ఒరిజినల్ మార్ష్ మెల్లోలో బాందిని, ఓకేనా? Just four thirty nine rupees మాత్రం. ఇది మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. కత్తిలాగా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మరొక వీడియో చూద్దాం, మరొక స్పెషల్ ఐటమ్ మీకు అందజేస్తున్నానండి. ఈ డిజైన్ అయితే ఫుల్ హిట్ డిజైన్. పర్టికులర్గా ఈ జెరీ మోడల్లో ఇది ఫుల్ హిట్ డిజైన్. కాకపోతే ఇది లూజ్లో, అంటే కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వచ్చింది, లూజ్లో వచ్చింది, బాక్స్లో వచ్చింది. కానీ ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ రాలా. అంటే ఈ ఐటమ్కి జనరల్గా మీరు ఎక్కడ కొన్నా కానీ రన్నింగ్ బ్లౌజ్ మీకు దొరికిద్ది. చూడండి, నేను ఇప్పుడు ఒక స్పెషల్ బ్లౌజ్ ఇస్తాను దీనికి, కా- అది కూడా స్పెషల్ ప్రైస్లో ఇస్తాను. చూడండి, బార్డర్ కూడా మంచి సిల్వర్ గోల్డ్ జెరీ మిక్సింగ్లో వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఐటమ్ వచ్చేసరికి చాలా బ్లౌజ్ చెప్పా కదా, ఒక మంచి డిఫరెంట్ బ్లౌజ్ ఇస్తానని. చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాము. అలాగే ఈ ఇది చర్చికి కానీ, జనవరి ఫస్ట్ కానీ, వైట్ శారీస్ ఎవరికైనా పంచాలన్నా, మీరు కొనుక్కొని అమ్మాలన్నా, white saris, number of white saris, ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్, ఇరవై ఐదు రకాల డిజైన్స్ మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్కి రండి, చూడండి, కొనుక్కోండి. ఒకవేళ రాలేకపోతే ఈ వీడియో చూస్తున్నారు కదా, సూరత్ బాంబే డిస్కౌంట్స్ నుంచి మన వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం అలా పైకి వెళ్ళండి. కింద వైట్ శారీస్ వీడియో ఉంటుంది. ఆ వైట్ శారీస్ వీడియో కూడా చూడండి. చక్కగా ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. మరి ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ చెప్పమంటారా? ఫస్ట్ అయితే కాన్సెప్ట్ చూడండి. మొత్తం కూడా బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్తో ఉంటుంది. ఇట్లా ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ తీసుకెళ్ళండి. అందరు అమ్మే ఐటమ్స్ కాదు, కొంచెం స్పెషల్గా ఉండాలంటే మా షాప్కి రండి. సో మొత్తం కూడా వెరైటీ వెరైటీ ఐటమ్స్ దొరుకుతాయి మీకు. మార్కెట్లో ఎక్కడ దొరకని వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి అన్నమాట. సో చూడండి, కలర్స్ కూడా చాలా కొత్తగా కొత్తగా వెరైటీస్గా ఉంటాయి. మోడల్స్ అన్నీ కూడా ఎనిమిది కలర్ మ్యాచింగ్ కూడా చాలా అద్దరిపోతుంది. చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ ఉంది. బ్లౌజ్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో? ఫుల్ కాంట్రాస్ట్ ఉంది ప్రతిదీ కూడా. చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఛాన్స్ ప్రైస్, ఛాన్స్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకొక త్రీ ఐటమ్స్ ఉన్నాయండి. అబ్బా అబ్బా, డిజైన్స్ మామూలుగా ఉండవు. కొత్త డిజైన్స్ ఇచ్చే- ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్గా పట్టేసుకోండి, కొనేసుకోండి, అమ్మేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి గోల్డ్ బుటీ.
గోల్డ్ బుటీ అంటే ఇదంతా కూడా గోల్డ్ బుటీ అనమాట. కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. మనం ఏం చెప్తున్నామంటే ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మీరైతే ఏం చేయాలి? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, వచ్చేయాలి. లేదు మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి అనమాట. వావ్, ఇది డిఫరెంట్గా ఉంది మోడల్ కూడా, పళ్ళు కూడా స్పెషల్గా ఇచ్చాడు. సో ఒకసారి మొత్తం చూద్దాం, శారీ టాప్ టు బాటమ్ చూద్దాం. కొంచెం ఫ్యాన్సీగా ఉంది, బాగుంది. ఇది పళ్ళు అనమాట. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారు ఎలా ఉందో, మొత్తం కూడా హెవీ ప్రింట్తో చాలా చాలా స్పెషల్గా ఉంది. సో ఇదంతా కూడా శారీ డిజైన్, మొత్తం కూడా శారీ డిజైన్ మొత్తం కూడా ప్యూర్ జరీ ఇచ్చాడండి. మొత్తం బార్డర్ అంతా కూడా చూపించమ్మా, బార్డర్ చూపించు, శారీ ఇట్లా ఈ డిజైన్ చూపించు. కొంతమంది కస్టమర్ బార్డర్ సరిగ్గా చూపించట్లేదు అన్న అంటున్నారు. సో మనం వాళ్ళ దగ్గర నుంచి బాగున్నాయి అన్న, మంచిగా అమ్మాము, మంచి లాభాలు వచ్చినాయి అన్న ఒక్క మాటే వినాలా, ఇంక ఏ మాట మనం వినకూడదు. దానికోసమే మనం ప్రయత్నం చేయాలా, అంతేగాని మన దగ్గర నుంచి ఏ కంప్లైంట్ ఉండకూడదు మన షాప్ నుంచి. చూ చూడండి అమ్మా, చూడండి చూడండి అమ్మా, మొత్తం డిజైన్ అంతా చూడండి, మొత్తం శారీ అంతా వస్తుందమ్మా. లాస్ట్ బ్లౌజ్ చూద్దాం, సరేనమ్మా? లాస్ట్ బ్లౌజ్ చూద్దాం. చూడండి బుజ్జులు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ చూడండి అమ్మా, మన డిజైన్స్ మన వెరైటీస్ ఎలా ఉన్నాయి, మోడల్స్ అన్నీ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి కదా. సో అదే చెప్తున్నానండి, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసినాయి, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఒకవేళ మీరు చూశారు, ఇది నచ్చింది, స్టోర్కి వచ్చారు, ఇది లేదు, అర్రే ఇది లేదు, మరి ఏం చేయాలా? ఏం బాధపడద్దు. ఇది లేకపోయినా ఇంకా మోడల్స్ ఇంకా మోడల్స్ మీరు వద్దనే కొద్దీ మనోళ్ళు చూపిస్తూ ఉంటారు. అన్ని కొత్త వెరైటీస్ డిజైన్స్, రోజు పార్సిల్స్, కొత్త కొత్త పార్సిల్స్, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఓపెన్ చేస్తూనే ఉన్నాము. చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు కొనలేనంత. అంటే మీరు పదివేలు బడ్జెట్ తెచ్చుకున్నారనుకో ఇక్కడ ముప్పై వేలు అయింది, మీరు ముప్పై వేలు తెచ్చుకున్నారనుకో యాభై వేలు అయింది, అట్లా ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఎందుకంటే ఓన్లీ చీరలే కాదుగా, డ్రెస్సులు ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్స్ ఉంటాయి, ఇన్నర్ వేర్స్ ఉంటాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ఎన్నో ఉంటాయి. సో చూడండి, ఈ ఐటమ్ కూడా కలర్స్ మ్యాచింగ్ కూడా భలే ఉంటుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ ప్యూర్ జరీతో. ఈ గోల్డ్ బుటీ శారీస్ వచ్చేసరికి మనం ఇస్తున్న price just five thirty nine అండి. మంచి ఫోటో కవర్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది. వావ్, ఇది శారీ చూడండి ఎంత స్పెషల్గా ఉందో. ఈ గోల్డ్ బూటీ శారీస్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంది. Just five thirty nine rupees మాత్రమే. ఎంత హెవీ ఐటము ఈ ప్రైస్లో నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదండి. మన చెప్పాను కదా, మన డిజైన్సే కొత్తగా ఉంటాయి, మన డిజైన్సే వెరైటీగా ఉంటాయి. మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, షాప్స్కి వెళ్తుంటారు, మరి ఈ డిజైన్స్ చూసారా? మనసాక్షి చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, ఖచ్చితంగా చూసుంటారు. ఒకవేళ చూశారు, మనం చెప్పిన ప్రైస్ ఉంటుందా వాళ్ళ దగ్గర? ఉండదు. మన దగ్గర ప్రతి ఐటమ్ మీద ప్రతి ఐటమ్ మీద ప్రైస్ రాసి ఉంటుంది. మీరు వెళ్ళే రెగ్యులర్ షాపుల మీద ప్రైస్ రాసి ఉంటాయా? ఉండవు. వాళ్ళకి నచ్చిన రేటు అమ్మేస్తారు. మీకు తెలుసు అంటే ఒక రేటు, తెలియదు అంటే ఒక రేటు, అట్లా అమ్మేస్తారు. మన దగ్గర అలా ఉండదండి. ప్రతి దాని మీద ఆఖరికి ఫాల్స్ పది రూపాయల ఫాల్స్ మీద కూడా మనం ప్రైస్ రాసి పెడతాము. మీకు తెలిసినా తెలియకపోయినా ఎవరికైనా ఒకటే రేటు, ఫిక్స్డ్ రేటు. నెక్స్ట్ అదేగాక నేను ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి, మాకు థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి అంటారు. వేరే షాపులకి వెళ్తే అబ్బో వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళకి అన్ని రేట్లు తెలుసు, వీళ్ళకి తక్కువకి ఏంట్రా అంటారు. మా దగ్గర అట్లా ఏముండదు.
నువ్వు ఎంత ఎక్స్పీరియన్స్ అయినా, నువ్వు ఎన్ని సంవత్సరాల బట్టి బిజినెస్ చేస్తున్నా సరే, మేము ఛాలెంజింగ్ ప్రైసెస్ రాసి పెట్టాము. మేమేం చెప్తున్నాము, ఈ ప్రైస్కి తీసుకురండి. మీరు వంద మీరు పాతి సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, మీకు తెలిసిన షాప్లో ఈ ప్రైస్కి తీసుకురండి ఈ ఐటము అని ఛాలెంజింగ్గా ఓపెన్గా ప్రైస్ రాసి పెడుతున్నాము. అది మా ధైర్యం. ఏంటి మా ధైర్యం? మంచి క్వాలిటీ ఇస్తాము, తక్కువ ప్రైస్కి ఇస్తాము, అదే మా ధైర్యం. సో మా దగ్గరికి వచ్చిన కస్టమర్లు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ ఒక్క ఆ ఒక్క మాట మాకు చాలు, మంచిగా తీసుకెళ్ళామన్నా మంచిగా సేల్ అయిందన్నా అని. ఇప్పుడు ఒక కొత్త ఐటమ్ ఉంది, చూపిస్తే అట్లా ఫ్లాట్ వీడియో జస్ట్ సెకండ్ కూడా స్కిప్ అవ్వకుండా అంత అంత ఇంట్రెస్ట్గా అంత కాన్సన్ట్రేషన్గా చూస్తారు. ఆ ఐటమ్ ఏంటో చూద్దామా? చూడండి, ఆ ఐటమ్ వచ్చేసరికి ఇది మీకోసం ప్రైస్ కూడా చాలా తగ్గించాను. ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, మామూలుగా ఉండదు. నేను చెప్పే ప్రైస్ ఉంటే మాత్రం వావ్ అంటారు. సో ఇది ఇట్లా అనుకుంటా. ఇది ఇంతకు ముందు ఒక రెండు మూడు డిజైన్ షేర్ చేశాను. కస్టమర్లు అయితే పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, కానీ మనం అయితే కొంచెం అందించలేకపోయాము, కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సో మేడం గారు మీరు అడిగారు రెండు డిజైన్స్ కనుక వస్తే మాకు రెండు రెండు సెట్లు వేయండి, పెడతానమ్మా డిజైన్ పెడతా చూపిద్ది, రెండు రెండు సెట్లు వేయండి అని అన్నారు. సో అదైతే అయిపోయిందండి. సో ఇదైతే వచ్చేసింది మన దగ్గర. ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్ అండి, ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజే, ఏ రోజు వేడి వేడి హాట్ హాట్ బిర్యానీస్ ఆ రోజే, ఓకేనా. మన దగ్గర నిన్నటిది అనేది మన దగ్గర వద్దు, మన దగ్గర ఉండదు కూడా. ఏ రోజు హాట్ ఆ రోజే ఉంటుంది. చూడండి ఆ ఫ్లవర్ డిజైన్, కొంగ డిజైన్ వదిలేయండి మేడం గారు, మీ పేరు గుర్తులేదు, వస్తే పాపం రెండు సెట్లు పార్సిల్ చేయమన్నారు. ఇదైతే కొత్తగా వచ్చింది చూడండి, నచ్చితే మాత్రం మీకు రెండు కాదు మూడైనా ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేశాను. మరి ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి వచ్చిన కస్టమర్లకి అందిస్తాను, ఆన్లైన్లో అందిస్తాను, నాకైతే అర్థం కావట్లే. చూడండి దగ్గరగా చూపించమ్మా. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఒక చిన్న బటర్ఫ్లై, పెద్ద బటర్ఫ్లై వస్తుంది. సో శారీ మొత్తం కూడా ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. పట్టుకో ఒకసారి, ఉండు వస్తున్నా చూడండి ఐటమ్, ఉండు ఉండు చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. బటర్ఫ్లైస్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. దీనికి మెయిన్ బ్లౌజేనండి. శారీ ఒక హైలైట్ ఉంటే బ్లౌజ్ ఇంకొక హైలైట్ ఉంటుంది చూడండి. దీని క్యాట్లాగ్ వస్తుంది చూపిస్తాను. హ్యాండ్స్కి వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది. సో మనం చెప్పేది అదేనండి, మీకు కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మా స్టోర్ ఖచ్చితంగా రండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, కంప్లీట్గా సూరత్ షాప్ అండి ఇది వచ్చేసరికి. సో పాత డిజైన్లో పాత మోడల్స్ కావాలంటే మీరు ఎక్కడైనా కొనుక్కోండి, మనకు సంబంధం లేదు. కొత్త అప్డేట్ వేడి వేడి పకోడీ ఐటమ్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా రండి. దీనికి స్పెషల్ కూడా చూపిస్తాను. ఏంటి స్పెషల్ అంటే ఇది హ్యాండ్కి వస్తుంది, ఇట్లా బ్యాక్ సైడ్ వీపుకి వస్తుంది. చాలా వెరైటీగా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసరికి. ఇది హైలైట్ కాంబినేషన్స్ అండి, ఇది హైలైట్ మోడల్ వస్తుంది. సో దీనికి స్పెషల్ ఏంది చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ కూడా. ఇది డబల్ మ్యాచింగ్స్ వస్తాయండి, దీంట్లో మూడు రంగులే వస్తాయి, డబుల్ మ్యాచింగ్. ఎందుకంటే ఇది చాలా స్పెషల్, అందువల్ల డబుల్ మ్యాచింగ్ అనేది డిజైన్ చేశాడు. సో మనం ఫోల్డింగ్ ఇలా వేసినట్టున్నాం, ఇట్లా వేస్తే బటర్ఫ్లై కనపడింది, అట్లా వేస్తే బటర్ఫ్లై లోపలికి వెళ్ళి దాక్కుంటుంది అనమాట.
మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో సిక్స్ కలర్స్ కూడా మీకు నియర్ దగ్గర దగ్గరగానే ఉంటాయి అండి. ఇది స్పెషల్ చెప్పా కదా, డబల్ డబల్ వస్తాయి స్పెషల్ అని. ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని వచ్చినాయి ఇవి? ఎనిమిదా ఆరా నాకు అర్థం కావట్లా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వచ్చినాయి ఏంటి ఇవి? ఒకసారి క్యాట్లాగ్ చెక్ చేయండి, క్యాట్లాగ్లో ఎన్ని ఒకసారి క్యాట్లాగ్ చూద్దామండి. ఒక క్యాట్లాగ్లో ఎన్ని శారీస్ వచ్చినాయి ఏంటి అనేది చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తాను. సో ఇది నాలుగు రంగులు వస్తాయండి, ఇక్కడ ఇచ్చాడు కదా, వన్ టూ త్రీ ఫోర్, నాలుగు రంగులు వస్తాయి అనమాట. స్పెషల్గా ఉంటుంది, అన్ని డబల్ డబల్ వస్తాయి. డబల్ డబల్ కాదండి, త్రిబుల్ త్రిబుల్ ఉన్నా తీసుకోవచ్చు. బంగారం అండి ఐటమ్ మాత్రం. మీరు వీడియోలో చూసారు కదా, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ బంగారం. అంతకన్నా బంగారం అయిన మాట ఇంకోటి చెప్తా. ఇది వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ ఐదు ముప్పై ఐదు. ఇది బంగారం కాదు, వజ్రం అనుకోండి మనం ఇచ్చే ప్రైస్. సో ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మీకు వైట్ శారీస్ ఉంటాయని చెప్పాను కదా, ఆ వైట్ శారీస్ సంగతి ఏంటో కూడా లుక్ వేసేద్దాం. వైట్ శారీస్ అండి, వైట్ శారీస్లో చెప్పా కదా ఇరవై ఐదు రకాల డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. కొంచెం ఒక ఫైవ్ ఫోర్ డేస్ బ్యాక్ నా అచ్చంగా వైట్ చీరల వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, చక్కగా చూసుకోండి. వాటిలో కూడా వైట్ శారీస్ కూడా ఏమైనా కావాలంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. భలే మెత్తగా ఉందండి ఈ క్లాత్ మటుకి. వైట్ శారీస్ అంటే జనరల్గా పాపం చర్చికి వెళ్ళే వాళ్ళని, ఇంటి దగ్గర కొంచెం పెద్దవాళ్ళని, జనవరి ఫస్ట్ అలా కడతా ఉంటారు కదా. మరి ఏమి ఉండాలి వాళ్ళకి? కంఫర్ట్ ఉండాలి. కంఫర్ట్ అంటే మెత్తగా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి. సో అలాంటి శారీసే మెత్తగా. నేను అదే చెప్తున్నాను, ఇది మెత్తగా ఉందా లేదా, ఈ డిజైన్ బాగుందా లేదా, ఈ వర్క్ స్టాండర్డా లేదా, మీరు షాప్కి వచ్చి చూసే కొనుక్కోండి. ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దండి. మీరు షాపుకు రండి, షాపుకు వచ్చి మొత్తం చీర చూసుకొని చెక్ చేసుకొని కొనుక్కోండి. అంతకన్నా ఎవరు చెప్పరు కదా. లేదు మా మీద నమ్మకం ఉంది, అన్నయ్య మంచి వీడియోస్ చేస్తూ అన్నయ్య వీడియో మేము సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నాం, అన్నయ్య షాప్లో మేము అనేక సార్లు కొన్నాము, లాభం పొందాము అని నమ్మకం ఉంటే కొనుక్కోండి. లేదు అనుకుంటే షాప్కి వచ్చి కొనుక్కోండి. రెండు ఆప్షన్స్ మీకే ఇస్తున్నాను. సో చూడండి, కానీ నా ఐడియా ప్రకారం నేను చెప్పేది ఏంటంటే షాప్కే రండి. సో ఎవరు అట్లా చెప్పరు, నేను చెప్తున్నాను షాప్కే వచ్చి కొనుక్కోండి. సో ఈ ఐటమ్ చూడండి, మొత్తం కూడా పళ్ళు పార్ట్ అంతా కూడా స్పెషల్ స్పెషల్ ఫుల్ వర్క్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీరు కుర్చీలోకి వచ్చేసరికి ఫ్లవర్ వస్తుందండి. మళ్ళీ ఎందుకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మళ్ళీ అన్నయ్య పళ్ళునే చూపించాడు, కుర్చీలోకి వచ్చేసరికి ఫ్లవర్ చిన్న ఫ్లవర్ వచ్చింది అంటారు. సో కుర్చీలో ఇలా చిన్న ఫ్లవర్ వస్తుందండి, ఇట్లా చూడండి. కుర్చీలోకి వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ వస్తుంది, మొత్తం కూడా ఫ్లవర్ బుటీ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ కుర్చీల దాకా మొత్తం అంతే వస్తుంది. సో మరి దీని కాస్ట్ కలర్స్ ఒకసారి మనం చెక్ చేద్దాము. రంగులు మొత్తం సూపర్గా ఉంటాయండి, మంచి రంగుల కాంబినేషన్స్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ప్రైస్ ఇది వచ్చేసరికి, ఈ మోడల్ వచ్చేసరికి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది. నాలుగు రంగుల మ్యాచింగ్ అండి, జస్ట్ నాలుగు రంగుల మ్యాచింగ్లో వస్తుంది. మంచి కవర్ ఫోటో వస్తుంది, ప్యాకింగ్ మటుకి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్ చూడొచ్చు. చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మీకోసం దొరుకుతుంది. A to Z top to bottom అనమాట. లంగాల జాకెట్లు ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్ని చీరలు, మూడు వేల రూపాయల పట్టు చీర దొరుకుతుంది, వంద రూపాయల చీర దొరుకుతుంది, టాప్స్లో వంద రూపాయలు దొరికింది, టాప్లో వెయ్యి రూపాయలు దొరికింది, అన్ని దొరుకుతాయి అండి. లెగ్గిన్లో కూడా రకరకాలు ఉంటాయి, ప్లాజోలు, జెగ్గిన్స్ అన్నీ ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకోసమే గుంటూరులో ఓపెన్ అయింది, సూరత్ వాళ్ళ షాపు. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.